నమస్కారం, నేను మీ ప్రసాద్ అల్లమరాజు. మన PSR Apple TV ఛానల్కు సుస్వాగతం. ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు మీకోసం.
యాపిల్ డయాగ్నోస్టిక్ మెడికల్ సెంటర్ విశిష్ట నైపుణ్యం గల డాక్టర్ల పర్యవేక్షణలో ఇరవై సంవత్సరాలుగా అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్టులు. యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ అత్యాధునిక వైద్య సేవలను అందుబాటు ఫీజుల్లో అందించే వైద్య సంస్థ. పేషెంట్లు తమ డయాగ్నోస్టిక్ టెస్టుల కోసం ఎంతైతే అవసరం ఉందో అంతే ఫీజు ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మీరు చెల్లించే ప్రతి రూపాయికి విలువ ఉంటుంది. అందుకే గత ఇరవై సంవత్సరాలుగా వేలాది మంది మధ్యలో గుర్తింపు పొందింది. డయాగ్నోస్టిక్ టెస్టుల కోసం అనవసర ఖర్చులు తగ్గించుకోవాలంటే అడుగుపెట్టండి Apple diagnostic medical centre, Kukatpally, Moosapet, Bachupally, Nalgonda మరియు మహబూబ్నగర్. సంప్రదించవలసిన నంబర్లు nine double zero double zero nine seven nine eight zero eight double zero double eight zero four zero one.
Mulugu జిల్లాలో బీజేపీ నాయకుల ఆందోళనకు దిగారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై జరిగిన దాడిని నిరసిస్తూ ఆందోళన చేపట్టారు. ఆందోళనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ములుగు టౌన్లో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ములుగు ఏరియా ఆసుపత్రి ముందు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అక్కడే ఉన్న కాంగ్రెస్ నాయకుల ఫ్లెక్సీలను బీజేపీ నాయకులు చింపివేశారు. ఈ నేపథ్యంలో పోలీసులకు బీజేపీ నాయకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ములుగు జిల్లాలో బీజేపీ నాయకులు ఆందోళనకు దిగారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై జరిగిన దాడిని నిరసిస్తూ ఆందోళన చేపట్టినట్టు తెలుస్తోంది. మరి ఇదే అంశాన్ని
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, వద్దురా నాయనా. బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై దాడి చేసిన వాళ్ళను వెంటనే ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ ఖబర్దార్ రేవంత్ రెడ్డి రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, వద్దురా నాయనా. బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై దాడి చేసిన వాళ్ళను వెంటనే కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ ఖబర్దార్ రేవంత్ రెడ్డి ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై దాడి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై దాడి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై దాడి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై దాడి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై దాడి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, బీజేపీ రాష్ట్ర కార్యాలయంపై దాడి.